హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Good morning friends. ఏంటి ఎలా ఉంటే అలా తీసేస్తుంది అనుకోకండి, కళ న్యాచురల్గా తీద్దాం అనుకుంటుంది వీడియో. నాకు పెద్ద మేకప్ వేసుకోవడం గట్ట ఇష్టం ఉండదు. రెడీ అవుతాను కానీ తక్కువ, అంత మేకప్ కట్టి వేసుకోను. డైట్లో ఉన్నాను, కానీ డైట్లో ఉన్నప్పుడు రోజుకి ఒక్కసారైనా టీ తాగాల్సి వస్తే కనుక తాగితే భలేగా ఉంటుంది. టీ అలవాటు అయిపోయిన వాళ్ళు మానాలంటే చాలా కష్టం. అదే మగోళ్ళు అంటారు కదా, మందు అలవాటు అయిపోతే <laughs> మానాలంటే కష్టమని. అలాగే లేడీస్ కూడా టీ మానాలంటే చాలా కష్టంగా ఉంటుంది అలవాటు అయిపోయినప్పుడు. కానీ డైట్లో ఉన్నప్పుడు ఒక్కసారి తీసుకొచ్చి, అది నేను బెల్లంతో తీసుకున్నాను. పాలు పలసగా పెట్టుకొని, వాటర్ ఎక్కువ వేసుకొని పలసగా పెట్టుకొని, ఒక స్పూన్ బెల్లం వేసుకొని లైట్గా పెట్టుకున్నాను. ఏం లేదండి, రాజమండ్రి వెళ్ళాలి, మా పెద్దనాన్నగారికి బాగాలేదు. వాళ్ళదే కిరాణా కొట్టు హైవే పక్కన. వాళ్ళకి ఒకరికి అరివిచ్చారంట 5,000. 5,000 డబ్బులు అడిగాడని చెప్పేసి అవతల వాడు బుర్ర మీద కొట్టేశాడంట. రోజులు చూసారా ఎలాగున్నాయో. ఇప్పుడు ఎవరిని నమ్మతకు లేదండి. కనీసం రూపాయికి కూడా మనిషిని హత్య చేసే అంత పరిస్థితి వచ్చిందంటే చూడండి. ఎక్కడ పోతుంది మానవత్వం అన్నదే లేదు. ఇప్పుడు మానస హాస్పిటల్లో పెట్టారంట, బుర్రకాయ ఆపరేషన్ చేశారంట. మరి ఎలా ఉందో ఏటో తెలియదు. మాకు నిన్న ఫోన్ వచ్చింది, తీసుకెళ్ళి వాళ్ళు ఇంటికాడ ఎవరో లేరు. ఇప్పుడు ఆటో పురమాయించుకొని నేను మా చెల్లి వెళ్తున్నాం. ఎలా ఉన్నాడో ఏంటో, బుర్రకంటే ఇబ్బందే కదా. చూడు, 5,000 ఇవ్వాల్సి ఉండే, 5,000కి మనిషి ప్రాణం, ఆడికి 5,000 ఎక్కువ మనిషి ప్రాణం కన్నాను. చూసారా మనుషులు ఎలా తయారయ్యారో జనం. చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎవరిని నమ్మతకు లేదు. కనీసం ఇంటి పక్కలు కానీ ఇంటి ఎదురు వాళ్ళు అని కాదు, మొత్తం ఎవరిని నమ్మతకు లేదు. ఈ రోజుల్లో మంచిగా మాట్లాడతారు, వెనకాల గోతులు తీస్తారు. ఇప్పుడు రోజులు అలాగ ఉన్నాయి. మనం పొంగుతాం, మాట్లాడుతున్నారు కదా, మనంతటి లేనోళ్ళు లేరు అని మనకి ఏదో గొప్పగా చెప్పేస్తున్నారు కదా అని మనం అనుకోకూడదు తెలుసా. మన వెనకాల ఏం జరుగుతుంది అన్నది మనకు తెలియదు కదా. ఎందుకంటే అంతా మాయ నాటకం అయిపోయింది. ఇప్పుడు రోజులే పెద్ద, మనుషులే పెద్ద మాయ. అది ఇదివరకు పూర్వకాలం మనుషులు కాదు. నన్ను అడిగితే నా చిన్నప్పటి రోజులే మంచి. అప్పుడు నిజంగా కల్మషం లేని మనుషులు, ఈ ఒకరికి స్వార్థాలు గట్టా ఉండి కాదు, ఎవరున్నంత వాళ్ళు ప్రశాంతంగా తినేవారు, శుభ్రంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు బయట ఆడిపించాలన్నా భయంగా ఉంటుంది. మేము అలాగా నైట్ 11-12 గంటల దాకా అట్టల తద్దులు అయితే ఆడుకుండేవాళ్ళు, ఎంత స్వేచ్ఛగా తిరిగేవాళ్ళు. ఇప్పుడు ఆడపిల్లని బయటకు వదలాలంటే భయం. స్కూల్ నుంచి రాగానే ఇంట్లో బందీఖానాలాగా చేసేస్తున్నాం, బందీఖానాలాగా బంధించేస్తున్నాం ఆడపిల్లని. ఎందుకంటే రోజులు అలాగ ఉన్నాయి. ఏ పక్క ఏ నింద వస్తుందన్నా భయం, ఏ పక్క ఎవడేం చేస్తాడన్నా భయం. అస్సలు రోజులు బాగాలేదండి. ఏదో కళ చెప్తుంది సోది అని అనుకోకండి, వాస్తవం చెప్తున్నాను నేను జరిగేది. బాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు రెడీ అవ్వి హాస్పిటల్కి వెళ్ళి పెద్దనాన్న చూడాలి ఎలా ఉన్నాడో ఏంటో అన్నది. అదే రాత్రి నుంచి కొంచెం టెన్షన్, ఎలాగున్నది ఏంటని. బాయ్ అండి అందరికీ.